భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఓ ప్రైవేట్ పాఠశాలలో విద్యాశాఖలో పొందుపరిచిన నిబంధనలను తుంగలో తొక్కి తమ నిబంధనలు పాటించాలంటూ ఆ పాఠశాలలో విద్యార్థులపై తీవ్ర ఆంక్షలు విధించడంపై విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రంగా తప్పుపడుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పాల్వంచలో సామాజిక వర్గానికి చెందిన ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యాశాఖలో లేని నిబంధనలు అంటగట్టి మనోభావాలను మంట కలుపుతున్న ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంపై విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. గత కొద్ది రోజుల క్రితం విద్యార్థి మాల ధరించి పాఠశాలకు రావడంతో నుదుట బొట్టు మాల తీసివేసి స్కూల్స్కు రావాలని ఆదేశించారు. ఆ సంఘటన మరొక ముందే మరో విద్యార్థిని తమ ఆచారాలు పాటించవద్దని నిర్బంధం చేయడంతో స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెబుతూ వాదనకు దిగినట్లు ఆరోపిస్తున్నారు బాధిత విద్యార్థి తల్లి, వారి బంధువులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఈ రెజినల్ కాన్వెంట్లో సిక్స్త్ సిక్స్ సెక్షన్లో చదువుతున్నాడు. ఎల్కేజీ నుండి స్టార్టింగ్ వేసాను నేను స్కూల్లో. అప్పుడు ఏ రూల్ ఏ రెగ్యులేషన్ ఇందులో ఏం లేదు, యూనిఫామ్ స్టడీ అవే ఉండేది. ఇప్పుడు రీసెంట్లీగా ఏమంటున్నారంటే మీరు సిక్కు ఈ కడియం వేసుకోవద్దు, ఈ కలర్ మార్చాలి అని బాగా టార్చర్ చేస్తున్నారు. నేను త్రీ టైం ఫోర్ టైం మేడంకి కంప్లైంట్ ఇచ్చా, అయినా ఒప్పుకోవట్లేదు. ఇవాళ ప్రిన్సిపాల్ మేడం తోటి మాట్లాడడం జరిగింది. టీచర్ ఏంటి ఇది క్రిస్టియన్ స్కూలా హిందూ స్కూలా, అసలు అందరూ చదువుకోవాలా ఇందులో, లేకపోతే క్రిస్టియన్ స్కూల్ వాళ్ళే చదువుకోవాలా? మరి అందరిని ఎందుకు జాయిన్ చేశారు? మరి ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు మారుస్తున్నారు ఈ రూల్స్ రెగ్యులర్ అంటే? వాళ్ళు ఏమంటున్నారు, ఒకప్పుడు కేసీఆర్ ఉండేది, ఈసారి రేవంత్ రెడ్డి ఉన్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. మరి లోపల ఇట్లా చెప్తున్నారు. మా బాబు స్టడీ పొద్దుటి నుండి లేట్గా వచ్చారు, ఒప్పుకున్నాను, కానీ తనని కూడా మీ మమ్మీ కంప్లైంట్ ఇస్తుంది, నువ్వు కూడా వెళ్ళిపో అని క్లాస్ నుండి తీసేశారు. నేను పొద్దుటి నుండి తిరుగుతూనే ఉన్నా. ఇప్పుడు సగంలో చదువుకి వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఫీజు కూడా మొత్తం క్లియర్ అయింది. ఇప్పుడు ఇది క్రిస్టియన్ స్కూలా హిందువులా? బొట్టు పెట్టుకుంటే బొట్టు పెట్టుకొని రావద్దు అంటున్నారు స్టూడెంట్స్కి, తాడి కడితే తాడి కట్టుకోవద్దు రా అంటున్నారు.
ఆటో తీయమనన్న ఆటో ఎవరిది?
నాది క్రిస్టియన్ స్కూల్ అంటే క్రిస్టియన్స్ లాగే ఉండాలి అని మతం మీద మార్చి చెప్తున్నారు మేడం గారు. ఇది నాకు పరిష్కారం కావాలి. అంతే అండి.
మీరు కంప్లైంట్ చేశారా ఎవరికైనా?
నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చానండి పొద్దున. ఆ పోలీసు ద్వారా నాకు ప్రెస్ కమిటీ వాళ్ళు కొద్దిగా మాకు హెల్ప్ చేయాలి, ఈ స్కూల్ మీద ఒక యాక్షన్ తీసుకోవాలి. మా
రోజా మా పిల్లలు కూడా ఇదే స్కూల్, రెజినా స్కూల్లో చదువుతున్నారు. స్కూల్కి ఎప్పుడు వచ్చినా బొట్టు పెట్టుకోవద్దు, తాయితులు కట్టుకోవద్దు. మా అబ్బాయి మాలేసుకుందాం అనుకున్నాడు, సరే అది కూడా వదిలేసాం, ఏం కాదు. మళ్ళీ ఇప్పుడు బొట్టు పెట్టుకోవద్దు, ఏది చైన్ కూడా వేసుకోవద్దు. దేవుడు పిల్లలు, దేవుడు అన్నాక ఉంటుంది కదా మతం. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఓన్లీ క్రిస్టియన్స్ వాళ్ళని మాత్రమే వీళ్ళు జాయిన్ చేసుకోవాలి. అందరినీ జాయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళ మతం వాళ్ళని వాళ్ళు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది కదా, అవసరం లేదు కదా. అలాంటప్పుడు వాళ్ళనే మరి బొట్టు పెట్టుకోవద్దని అంటే ఎవరి మతం వాళ్ళది, మనం వాళ్ళ వాళ్ళని ఏది మనం కించపరచట్లేదు కదా. అదే అండి, మా పిల్లలు కూడా ఇబ్బంది పడ్డారు, అందుకే నేను ఇప్పుడు ముందుకు వచ్చి మాట్లాడాను.
మీ పిల్ల అంటే ఇంటికి పంపించారమ్మా?
ఇంటికి పంపి.